హలో అందరికీ, welcome back to APKK collections. ఈరోజు విజిట్ వచ్చి చిల్లపల్లి CMR హ్యాండ్లూమ్స్లో అండి. ఈరోజు చిల్లపల్లి CMR హ్యాండ్లూమ్స్లో లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ అంతా కూడా చూసేద్దాము. మంగళగిరిలో మనకి చిల్లపల్లి CMR handlooms అంటే మంచి బ్రాండ్గా మార్కు పొంది ఉన్నారండి. మంగళగిరి పట్టు చీరలు కానివ్వండి, కాటన్ చీరలు కానివ్వండి, ప్రింటెడ్ కానివ్వండి, బెన్నీ సిల్క్ స్టైల్లో డిజిటల్ ప్రింటెడ్స్ కానివ్వండి, అజ్రాక్ ఒరిజినల్ అజ్రాక్ డైయింగ్ శారీస్ కానివ్వండి, చాలా ఫేమస్గా ఎప్పటికప్పుడు చాలా ట్రెండీగా సేల్ అవుతూ ఉంటాయండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు పైన, కేవలం మంగళగిరి పట్టు పైన వేయించిన కలంకారీ ప్రింట్ శారీస్ అయితే చూసామండి. బేసిక్ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు, పెద్ద బోర్డర్ వరకు కూడా ఉన్నాయి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే వివరాలన్నీ కూడా నేను ఈ వీడియోలోనే అందజేశాను. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే ఏ శారీ కావాలో ఆ శారీ యొక్క పిక్స్ అనేవి మీకు చక్కగా షేర్ చేస్తారండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. చక్కగా ఈ ఫెసిలిటీని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. మంగళగిరి చిల్లపల్లి CMR హ్యాండ్లూమ్స్లో మనకి ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్తో పాటు కంచి పట్టు, ఆరణి, ధర్మవరం అలాంటి ప్యూర్ పట్టు శారీస్ కూడా దొరుకుతాయండి. వైడ్ రేంజ్లో ఉంటాయి. మీకు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేసేయండి. చక్కగా మీకు డీటెయిల్స్ అన్నీ అందజేస్తారు. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
నమస్తే అండి, welcome to Chillapalli handlooms. మీకు ఇప్పుడు నేను మోడల్ చూపించేది కలంకారీ అండి. మంగళగిరి పట్టు మీదే కలంకారీ మీకు. ఇది బార్డర్ లెస్, బార్డర్ లేకుండా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది మీకు. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా మీకు అదే వస్తుంది మేడం. ఇది ప్రైస్ వచ్చేసి 1950 అలా పడుతుంది మీకు. దీనిలో ఒక్కోటి ఒక్కో ప్యాటర్న్ ఒక్కో స్టైల్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కలంకారీ స్టైల్ బ్లాక్ ప్రింట్ లాగా వస్తుంది. శారీ
కింద బార్డర్ ఈ ప్యాటర్న్ ఇట్లా వచ్చింది మనకి, పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది అంతే మేడం.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 1950 పడుతుంది మేడం.
బట్ ఫీల్ మాత్రం చాలా కంఫర్ట్గా ఉందండి, డ్యూరబుల్గా ఉంది, సాఫ్ట్గా అయిపోయింది అనమాట. ప్రాసెస్ చేస్తారు కాబట్టి శారీస్ చాలా బాగుంది. వాష్ చేసి ప్రింట్స్ వేస్తారు కాబట్టి మనకి క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. చాలా స్మూత్గా మెత్తగా ఉన్నాయి శారీస్. ఇవి డైలీ వేర్కి మనకి ఆఫీస్ వేర్కి కానీ చాలా బాగుంటాయి.
Office wear.
రిచ్ లుక్ ఉంటాయండి, డిఫరెంట్గా ఉంటాయన్నమాట. బయట దొరికే మంగళగిరి పైన వేసే ప్రింట్స్ కంటే మనకి ఇక్కడ చిల్లపల్లి సిఎంఆర్లో దొరికే ప్రింట్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి. మీకే తెలుస్తుంది తేడా, చూసుకోవచ్చు మీరు. స్క్రీన్ మీద కనిపిస్తున్న కలర్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అట్లాగే ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్ చూసుకున్నట్లయితే ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా స్మూత్గా ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి, మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. వీటిలోనే మనకి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్, మోడల్స్ ఉన్నాయండి, చెక్ చేసేద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేసేసరికి మీకు ఇది ప్లెయిన్ శారీనే డిజిటల్ ప్రింట్లా చేసింది మేడం. ప్రాసెస్ ఫీల్ కూడా మీకు చాలా మెత్తగా ఉంది, లైట్ వెయిట్ కూడా మీకు. ఇది వచ్చేసి సేమ్ ప్రైస్ 1950 పడుతుంది మేడం. ఇది కలంకారీ
1950. ఇది కలంకారీ ప్రింట్స్.
Kalamkari print.
Okay, ఇవి ఏంటంటే బోర్డర్లెస్ శారీస్ తీసుకొని ప్రాసెస్ చేసి ప్రింట్స్ అయితే వేస్తారండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి, అన్నీ సేమ్ ఒకటే లాంటి ప్రింట్స్ అయితే లేవండి. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. వీటిలో ప్రతిదీ మొత్తం అంతా కూడా శారీ అంతా కూడా ప్రింట్ వచ్చేస్తుంది మనకి, ఎక్కడ ప్లెయిన్ అనేది ఉండదన్నమాట. పళ్ళు డిఫరెంట్గా ఉంది, బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. మంగళగిరి బేసిక్ లైన్ శారీస్ కావాలి అని అనుకునే వాళ్ళకి, డైలీ వేర్ శారీస్ కావాలనుకునే వాళ్ళకి ఇవి చాలా రిచ్ లుక్లో ఉంటాయండి. ప్యాటర్న్ కానివ్వండి, స్మూత్నెస్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఏంటంటే ఇవి ప్రాసెస్ చేస్తారు కాబట్టి శారీస్ అంటే వాష్ చేసి అట్లా చేస్తారు కాబట్టి కలర్ కోసం మనకి ఫీల్ అంతా కూడా చాలా మారిపోతుంది అనమాట. చాలా సిల్కీ ఫీల్ అయితే వచ్చేస్తుందండి, చాలా స్మూత్గా ఉంటాయి. వీటిలో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సింగిల్ శారీసే ఉంటాయండి, వీటిలో కలర్స్ ఉండవు. ఏదైతే ప్రింట్ ఉందో అది సెలెక్టెడ్ ప్రింట్సే వేపిస్తారు కాబట్టి సింగిల్సే ఉంటాయన్నమాట. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ప్రైస్ అయితే 1950 రూపీస్ పడుతుందండి with free shipping. Chillapalli CMR హ్యాండ్లూమ్స్లో మనకి ఏ శారీ అయినా, ఎంత తక్కువ ప్రైస్ ఉన్న శారీ అయినా సరే షిప్పింగ్ అయితే ఫ్రీ ఏనండి. మీరు చక్కగా ఆఫీస్ గోయింగ్ కానివ్వండి, కాలేజ్ లెక్చరర్స్ కానీ, టీచర్స్ కానీ చాలా బాగుంటాయి ఈ శారీస్. కంఫర్ట్కి కంఫర్ట్ ఉంటాయి. మీరు వేసవికాలమైనా శీతాకాలమైన ఏ ప్యాటర్న్కైనా చక్కగా మీరు యూజ్ చేసేసుకోవచ్చండి ఈ శారీస్. మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్ అని చెప్పచ్చు. పక్కాగా మనకి గంజి పెట్టాలి అట్లాంటి ఏమీ ఉండదు కాబట్టి మనకి మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుందండి. ఈ శారీస్ అన్నీ కూడా మనకి 1950 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాం.
ఈ నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది సేమ్ ప్లెయిన్ శారీ మీద ఇది కలంకారీ అయితే అవుట్లైన్ ప్రింట్ లాగా వస్తుంది మేడం. ఇది వచ్చేసి శారీ అంతా ఆల్ ఓవర్ ఇంతే. పళ్ళు బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్, సారీ కాంట్రాస్ట్ కాదు, పళ్ళు వచ్చేసి మీకు ఇలా వస్తుంది.
ఏదైతే బార్డర్ వచ్చిందో
బ్లౌజ్ ఫుల్ డిజైన్ ఇలా వస్తుంది.
ఏదైతే బార్డర్ వచ్చిందో ఆ బార్డర్ కలర్తో హైలైట్ చేశారు. శారీ అంతా కూడా మనకి సెల్ఫ్ ప్లెయిన్ కలర్ మీద వచ్చేసిందండి.
ఇలా
ఆ దానికి మనకి పైన కింద సిబోరి లాగా ఇచ్చేసి చక్కగా ప్రింట్ ఇచ్చేసారు.
షిబోరి.
అలా శారీ అంతా కూడా మంచి ప్రింట్ అయితే ఉందండి. ఇట్లా బ్లౌజ్ వచ్చి మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రింట్స్ అన్నీ సేమే వస్తాయండి వీటిలో, బట్ కలర్ ఆప్షన్స్ డిఫరెంట్గా ఉంటాయి. స్లైట్ వేరియేషన్లో ఎక్కువ కలర్స్ అయితే తీసుకున్నారు. కొన్ని కొన్ని ప్రింట్స్ కూడా డిఫరెన్సియేషన్ ఉంటుందన్నమాట. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. అన్ని కలంకారీ బేస్డ్, అవి కూడా ప్యూర్ మన మంగళగిరి పట్టు శారీస్, ప్లెయిన్ పట్టు శారీస్ మీద వేయించిన డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రింట్స్ అన్నమాట. ఇవి కలంకారీ బేస్డ్ చక్కగా ఉంటాయండి. ఇవన్నీ ప్రాసెస్ అయిపోయిన తర్వాత వేస్తారు కాబట్టి ప్రింట్స్ చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటాయండి. మీరు వేర్ చేసినా కూడా మనకి చాలా కంఫర్ట్ ఫీల్ అయితే వస్తాయి. ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి 1950 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయండి ఇవన్నీ కూడా. వీటిలోనే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అంటే బేస్ కలర్ క్రీమ్ కలర్ కాకుండా వేరే కలర్ తీసుకున్నారనమాట ఇవి.
ఈ కలర్ ప్రైస్ వచ్చేసి 23 అలా పడుతుంది మేడం.
ఓకే,
22 2250 అలా పడుతుంది.
2250 రూపాయలు. కలర్ బేసెస్ నుంచి మనకి కొంచెం కాస్ట్ అయితే వేరీ అవుతుందండి.
కలర్స్ వచ్చేసి
మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ప్యాటర్న్ అయితే same pattern, but base colour ఏదైతే ఉందో అది క్రీమ్ కలర్ కాకుండా కొంచెం డార్క్ కలర్స్ అన్నమాట.
దీనిలో కలర్స్
బ్లౌజ్ ఇది.
వచ్చేసరికి ఇలా వస్తాయి మేడం.
కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. వీటిలో కూడా చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. మీకు బేస్ కలర్ క్రీమ్ కలర్ ఒక ప్యాటర్న్ తీసుకొని ఈ టైప్లో ఒక ప్యాటర్న్ తీసుకోవచ్చు. అట్లా 2 శారీస్ మీరు తప్పకుండా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. బేసిక్ నుంచి మనకి చూపిస్తున్నారు కాబట్టి క్వాలిటీ మాత్రం ఫైన్ క్వాలిటీ ఉందండి. అలాగే మంగళగిరి పట్టు యూజ్ చేసే వాళ్ళకి డిఫరెంట్గా కావాలి, ప్లెయిన్ కావాలి, రోజు కట్టుకోవటానికి అంటే ఆఫీస్ వేర్గా అట్లా కావాలి, కొంచెం రిచ్ లుక్ కావాలి అనుకుంటే ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి కేవలం చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లోనే ఈ ప్రింట్స్ అవైలబుల్గా ఉంటాయి. ఆ విధంగా చూసుకున్న మీకు డిఫరెంట్ ప్యాటర్న్గా ఉండాలి అనుకుంటే శారీస్, ఈ శారీస్లో ఒక్కసారి తప్పకుండా మీరు మీ వార్డ్రోబ్లో పెట్టుకోవచ్చండి. కలర్స్లో కావాలి అనుకున్న ఒకటి తీసుకోవచ్చు. బేస్ కలర్ క్రీమ్ కలర్ ఉన్నా పర్వాలేదు అనుకుంటే అదొక ప్యాటర్న్ తీసుకోవచ్చండి. ప్రైస్ అయితే వేరీ అవుతుంది, చెక్ చేసేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది చిన్న బార్డర్ వస్తుంది మేడం. చిన్న బార్డర్ మీద నిజాం బార్డర్ అంటారు దీన్ని. దాని మీద మీకు కలంకారీ ప్రింట్. ఇది మంగళగిరి పట్టు మీద కలంకారీ ప్రింట్ మేడం. ఇది శారీ అంతా ఇలా వస్తుంది మీకు. పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ వచ్చేసి విత్ కలర్ వస్తుంది మేడం. సేమ్ డిజైనే కలర్ నిండు కలర్ వస్తుంది.
నిండు కలర్ వస్తుంది. ఇది మనకి బిస్కెట్ కలర్ బేస్లో ప్రింట్ వచ్చింది కదండి, అట్లా ఇది నిండు కలర్లో వస్తుంది అనమాట. ఏదైతే ఫ్లవర్ ఇక్కడ ఉందో అదే కలర్తో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ హైలైట్ చేసేసారు. ఎంతండి శారీ ప్రైస్?
శారీ ప్రైస్ 2450 మేడం. ఇవి
2450 రూపాయలండి. ఇవి ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ మీద వేయించిన కలంకారీ ప్రింట్స్ అండి.
2400.
ఇవి చక్కగా ప్రాసెస్ అయిపోయి వస్తాయి కాబట్టి ఈ శారీస్ కూడా మనకి ఫీల్ అయితే మంచి సిల్కీ ఫీల్ అయితే వచ్చేస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా నిండు రంగులు ఉన్నాయి. బేస్ రంగు ఏదైతే ఉందో ఆ కలర్ మనకి బిస్కెట్ కలర్, లైట్ కలర్ షేడ్స్లో కూడా ఉన్నాయండి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ఎక్కువ కలంకారీ బేస్లో మనకి పిచ్వాయి కానివ్వండి, లతల డిజైన్ కానివ్వండి, కలంకారీ పెన్ కలంకారీలో వచ్చే థీమ్స్, ఇట్లా థీమ్ వర్క్లో వచ్చిన ప్రింట్స్ కానివ్వండి, అలా అవైలబుల్గా ఉన్నాయండి. బోర్డర్ సైజ్ అయితే చక్కగా మనకి 100 సైజ్ బోర్డర్ అయితే వచ్చేసింది. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ఇది కూడా మనకి చూడండి హాఫ్ అండ్ హాఫ్ మోడల్ అనమాట. చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్స్ లాగా లుక్ వైజ్ ఉంది కానీ ఇవన్నీ కూడా కలంకారీ ప్రింట్స్ అండి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ చూసుకున్నట్లయితే చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో మనకి మంచి క్వాలిటీ శారీస్ మాత్రమే అమ్ముతారండి. క్వాంటిటీ అయితే మీకు బల్క్లో కావాలనుకున్న మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. రీసెల్లింగ్ పర్పస్లో కావాలనుకున్న మీరు ఒకసారి అయితే షాప్ని విజిట్ చేసేయచ్చండి. మీరు సింగిల్ శారీ ఒక్క శారీ తెప్పించుకుని చూసినట్లయితే మీకే క్వాలిటీ అనేది డిఫరెన్సియేషన్ తెలుస్తుంది. చాలా బాగున్నాయి కదా, మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రస్తుతానికి మీరు ఎంచుకొని తీసుకోవటానికి ఏ రోజు మీరు కాల్ చేస్తారో ఆ రోజు మీరు ఏమేం కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో ఆ కలర్స్ అన్నీ కూడా మీకు పిక్స్ అయితే షేర్ చేస్తారండి. ఆన్లైన్ వాళ్ళు చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు కాబట్టి మీకు ఎంతసేపు మీరు కావాలనుకున్నా ఎంచుకొని తీసేసుకోవచ్చు. చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ మేడం, ఇది వచ్చేసి కంచి బోర్డర్ వస్తుంది మీకు. కంచి బోర్డర్ మీద కలంకారీ డిజైన్
బోర్డర్ సైజ్ అయితే మారింది, బట్ ప్యాటర్న్ అయితే కలంకారీ బేస్డ్.
బేస్.
ఓకే
ఇది కూడా ఒక్కోటి ఒక సింగిల్ ప్యాటర్న్ మేడం. ఒక్కోటి ఒక్కో డిజైన్ ఒక్కో స్టైల్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు.
ఓకే, శారీ అంతా నిండు రంగు వచ్చింది కాబట్టి లైట్ షేడ్ ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చి లైట్కి ఇచ్చేసారు.
చాలా బాగుంది. బోర్డర్ సైజ్ అయితే కంచి బోర్డర్ కాన్సెప్ట్లో వచ్చిన శారీస్ పైన ప్రాసెస్ చేసి వేసిన ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా కలంకారీ బేస్డ్. మంగళగిరి పట్టులో కలంకారీ బేస్డ్ కావాలనుకుంటే మీరు ఇలా ఎంచుకోవచ్చండి. కంచి బోర్డర్ కాన్సెప్ట్స్లో ఇవి ప్రాసెస్ చేస్తారు కాబట్టి బోర్డర్స్ కొంచెం ఇట్లా నలిగినట్లు అనిపిస్తాయి, కానీ మీరు చక్కగా రోలింగ్ చేయించుకున్నట్లయితే ఇవి సెట్ అయిపోతాయండి.
రోలింగ్.
ఇట్లా మనకి కలంకారీ ప్యూర్ పెన్ కలంకారీలో ఎట్లాంటి ప్రింట్స్ అయితే వస్తాయో అవన్నీ కూడా చక్కగా ఉంటాయండి. వీటిలో కూడా హాఫ్ అండ్ హాఫ్ మోడల్ కానివ్వండి, థీమ్ వర్క్స్, లతలు, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. కాస్ట్ ఎంతండి?
దీని కాస్ట్ వచ్చేసి 2950 మేడం. ఇది
2950 రూపాయల్లో ఈ శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి.
50 రూపాయలు.
మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, ప్రింట్స్ కూడా అన్నీ కూడా చాలా డిఫరెంట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారండి. దగ్గరుండి వేయిస్తారు కాబట్టి ఇవి రిపీటెడ్గా ఎక్కువ అన్ని చోట్ల దొరికే ప్యాటర్న్స్ కాదు. ఇదైతే జిగ్జాగ్ మోడల్.
జిగ్ జాగ్ మోడల్ ఇది.
అన్నిటికీ మనకి బ్లౌజ్కి ప్రింట్ వస్తుంది కదండి.
అన్నిటికీ వస్తుంది మేడం బ్లౌజ్ ప్రింట్.
చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చండి. కలర్స్ కానివ్వండి, ప్యాటర్న్స్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. సింగిల్స్ కూడా మనకి కొరియర్ అవైలబిలిటీ ఉందండి Chillapalli CMR handlooms నుంచి. ఈరోజు చూసిన వీడియో అంతా కూడా మనం బేసిక్గా కలంకారీ ప్రింట్స్ అన్నీ చూసాము. బేసిక్గా అన్ని కలంకారీ ప్రింట్స్ అయితే అన్ని రేంజెస్లోనూ చూసాము. బోర్డర్, వితౌట్ బోర్డర్, పెద్ద బోర్డర్, అట్లా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చూసేసామండి. ఇవన్నీ కూడా మనకి ఎక్కువ చిల్లపల్లి CMR హ్యాండ్లూమ్స్లోనే దొరికే మోడల్స్ అన్నమాట. ఎక్కువగా చెన్నూరు సిల్క్ అంటారు కదా, ఆ ప్యాటర్న్ కాదండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు పైన వేయించిన ప్రింట్స్ అన్నమాట.
మంగళగిరి పట్టు.
ఇట్లా మీరు సింగిల్స్ కావాలనుకున్న ఒకసారి షాప్ని విజిట్ చేయొచ్చు. లేదు మీరు ఆన్లైన్లో తీసుకోవాలనుకున్నా సరే ఎంత కాస్ట్లీ శారీ అయినా సరే చక్కగా మీకు ఆన్లైన్లో డీటెయిల్గా ఓపెన్ పిక్ అనేది షేర్ చేస్తారు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి, ఎంచుకొని తీసుకోవచ్చు మీరు. ఒక్కసారి షాప్ని అయితే విజిట్ చేసేసేయండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.